స్కూల్ కి లో థర్డ్ పార్టీ క్వాలిటీ అష్యూరెన్స్ కూడా పెట్టాం అధ్యక్ష వీఆర్ గోట్ టు మానిటర్ టెక్స్ట్ బుక్స్ కూడా మీరు చూస్తే చాలా మంది సభ్యులు నాకు చెప్పారు బాగా బరువుగా ఉన్నాయి బ్యాగ్స్ అంటే నేను అధికారులు గ్రూప్ వేసి దేశం మొత్తం పంపించి అన్ని రాష్ట్రాలకు వెళ్ళమన్నాను అధ్యక్ష మహారాష్ట్రలో మంచి మోడల్ ఉంది అధ్యక్ష దాంట్లో ఏంటంటే ఆ సెమిస్టర్ సంబంధించిన సబ్జెక్ట్స్ బైండ్ చేసి ఇస్తారు సో ఇయర్ పుస్తకాలు బ్యాగ్ లో మోయాల్సిన అది తీసుకొచ్చాం అధ్యక్ష ఈ సంవత్సరం సో ఆ సెమిస్టర్ వారిగా నీట్ గా అంటే ఒకేసారి ఇస్తాం పుస్తకాలు బట్ పిల్లలు మోయాల్సిన అవసరం ఆ వెయిట్ కూడా తగ్గించాలి అది ఒక సంస్కరణ తీసుకొచ్చాం అధ్యక్ష యాక్చువల్ గా స్కూల్ కిట్స్ ఇంకా తగ్గేది అధ్యక్ష వీ సేవ్ మోర్ మనీ బట్ ఎందుకు అంత తగ్గలేదు ఆశించినంత ఎందుకు తగ్గలేదు అంటే యూనిఫామ్ లో మీరు అందరూ చూస్తాం మన ఫోటో కూడా మీరు అందరూ చూసారు టూ సైడ్ ప్రింటింగ్ ఇచ్చాం క్లాత్ అంటే చాలా మంచి క్లాత్ ఇచ్చాం అధ్యక్ష యూనిఫామ్ కి పిల్లలు ఇది ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా వాడచ్చు ఒక మంచి క్వాలిటీ క్లాత్ ఇస్తాం జరుగుతున్నారు బోత్ సైడ్స్ ప్రింటింగ్ ఎందుకంటే ఒక సైడ్ ప్రింటింగ్ వస్తే నాకు నచ్చలేదు క్వాలిటీ నాకు నాకు నచ్చలేదు మనం వేసుకునే క్లాత్ కాదు టూ సైడ్ ప్రింటింగ్ ఉండాలని మనం చెప్పా దాని వల్ల కొంత పెరిగింది అందుకే సేవింగ్స్ కొంచెం తగ్గినాయి అట్లా క్వాలిటీతో ఇది ఏర్పాటు చేస్తున్నాం గతంలో ప్రింటెడ్ అధ్యక్ష యూనిఫామ్స్ ఇప్పుడు ఇది ఓవెన్ సో బ్రీదబిలిటీ కూడా బాగుంటుంది ఎండాకాలంలో కూడా పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అందుకే ఇది చేపడతాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష నేను గౌరవ సభ్యులందరిని కోరేది ఇది కేవలం ఒక లోకేష్ తోనో ఒక ప్రభుత్వంతోనే సాధ్యం కాదు ప్రజలందరూ దీంట్లో భాగస్వామ్యం ఒక పక్కన చదువుకునే ఉన్నారు తల్లిదండ్రులు ఉన్నారు ఉపాధ్యాయులు ఉన్నారు ముగ్గురు కలిసి గట్టుగాని ఈ సంస్కరణ ముందలు తీసుకెళ్తే రాబోయే మూడు సంవత్సరాలు ఢిల్లీ మోడల్ కాదు కదా ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రపంచానికి మనం పరిచయం చేయగలిగిన వ్యక్తులు అవుతాం అధ్యక్ష